హాయ్ అండి, welcome back to my channel Yashasri world. Shri Varahi అమ్మవారి శరన్నవరాత్రులు నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా అమ్మవారిని అయితే పీటనైతే శుభ్రం చేసుకొని పసుపు బొట్లు అయి పెట్టుకొని పీట మీద కొన్ని బియ్యం వేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని నమస్కారం చేసుకొని ఒక మంచి బ్లౌజ్ పీస్ ఏదన్నా నీట్గా ఉండే క్లాత్ వేసుకోవాలండి, కొత్తది వేసుకొని అమ్మవారి పటాన్ని అయితే నిలబెట్టుకున్నాను. ఇలా వినాయకుడి విగ్రహాన్ని కూడా పెట్టుకున్నానండి. ఆ స్వామివారికి ముందుగా నమస్కారం చేసుకొని ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ 9 రోజులు నిర్విఘ్నంగా నా పూజ జరగాలని చెప్పి స్వామికి అయితే ముందుగా ఆయనకి నమస్కారం చేసుకొని అమ్మవారి పూజనైతే స్టార్ట్ చేశాను. ఈ విధంగా నేనైతే పూజను స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ రోజు అయితే ఉప్పు దీపాన్ని పెట్టుకున్నానండి. ఉప్పు దీపం పెట్టుకున్నాను. లక్ష్మీ స్వరూపమైన ఉప్పు దీపాన్ని అయితే ముందుగా స్టార్ట్ చేశానండి. ఈ విధంగా అయితే నేను పూజను స్టార్ట్ చేసుకున్నాను. చాలా బాగా జరిగిందండి. రెండవ రోజు అయితే పిండి దీపాన్ని పెట్టుకున్నానండి. తమలపాకుపై పిండి ప్రమిదన చేసి వాటిలోని ఎప్పుడు మనం ఇలా ప్రతిరోజు స్పెషల్గా పెడతాం కదండి ఒత్తులు, వాటిలో అయితే ఎర్రటి ఒత్తులు వేసే ప్రతిరోజు దీపారాధన చేసేదాన్ని. మూడవ రోజు అయితే బెల్లం దీపం పెట్టుకున్నానండి. అమ్మవారికి అన్నప్రసాదాలంటే చాలా ఇష్టం, అందుకని అన్నం బెల్లంతో కలిపి చేసినవన్నీ పెట్టేదాన్ని. అవే కాకుండా అమ్మవారికి ఎప్పుడు వడపప్పు, బెల్లం, పానకం ఇవి ఎప్పుడూ పెట్టాలండి, రోజు పెట్టేదాన్ని. ఈ విధంగా రోజు నేను పూజ చేసుకునేదానండి. ఉదయం అయితే అమ్మవారి అష్టోత్తరము, లలిత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ చదువుకునేదాన్నండి. అదే సాయంత్రం ఈవినింగ్ అయితే పూజ 7 to 9:30 వరకు చేసుకోవచ్చండి, 9, 9:30 వరకు. నాలుగో రోజు దీపం అయితే తమలపాకు దీపం అండి. తమలపాకు దీపాన్ని నేను ఈ విధంగా పెట్టుకున్నాను. కింద తమలపాకుపై బియ్యం వేసి మళ్ళీ వేరే ఒక ఆకుకి పసుపు పూర్తిగా రాసి బొట్లు పెట్టి పైన ప్రమిదలో కొంచెం నెయ్యి పోసుకొని నెయ్యితో దీపారాధన చేసుకున్నానండి. నాలుగవ రోజు పూజ అయితే ఇలా జరిగింది. ప్రతిరోజు సాయంత్రం నేనైతే లలిత సహస్రనామం చదువుకున్నానండి. 9 రోజులు కూడా లలిత సహస్రనామం ఇంట్లో చదువుకునేదాన్ని. మనం చదివే ఏ మంత్రాలైనా సరే ఇంట్లో వినిపించాలండి. అలా వినిపిస్తే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అవి మనకి తొలగిపోతాయి. ఐదవ రోజు అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచమి అండి. పంచమి తిథి రోజు మనం కందదీపం వెలిగించుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ప్రతిరోజు 9 రోజులు కూడా కందదీపం వెలిగించుకుంటారండి అందరూ, చాలామంది. అలా వెలిగించుకున్నా మంచిదే, కానీ ముఖ్యంగా పంచమి తిథి రోజు వెలిగించుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇంట్లో. ఆ రోజు అయితే నేను అమ్మవారికి చిలకడ దుంపలు చాలా ఇష్టం, అవి కూడా ఉడకబెట్టి పెట్టానండి. దానిమ్మ గింజలు అంటే కూడా చాలా ఇష్టం అమ్మవారికి. ఎర్రటి పుష్పాలతో తల్లికి పూజ చేసుకుంటే ఆ రోజంతా చాలా బాగుంటుందండి.
ఆరవ రోజు అయితే ఈ విధంగా మన పంచవత్తుల దీపం పెట్టానండి నేను. అంటే ఐదో రోజు పెట్టుకుంటాం. ఐదో రోజు నాకు పంచమి తిథి రావడం వల్ల నేను కంద దీపం పెట్టి ఆరవ రోజు పంచవత్తులు పెట్టి దీపారాధన చేసుకున్నానండి. అంటే ఒక ప్రమిదలో 5 ఒత్తుల్ని వేసి 5 దిక్కులుగా 5 ఒత్తుల్ని వేసి ఈ విధంగా పూజ చేసుకున్నాము. ఏడవ రోజు అయితే నవధాన్య దీపం వేసుకున్నానండి. నవధాన్యాలు ప్లేట్లో వేసుకొని ధాన్యాల మీద తమలపాకు వేసి పైన మనం ఈ విధంగా ప్రమిదలో ఎర్రవత్తులు వేసి నెయ్యి వేసుకొని ఆవు నెయ్యి వేసుకొని వెలిగించుకోవాలి. పసుపు కుంకుమ అన్నీ వేసి నమస్కారం చేసుకోవాలండి. ఒక వీడియో ఒకటి మిస్ అయిందండి. లాస్ట్ రోజు వీడియో చిలకడ దుంపల వీడియో ఉంటుంది. చిలకడ దుంప మీద ఒత్తులు వేసి వెలిగించుకునే వీడియో మిస్ అయిందండి. అది 8వ రోజు అయితే నేను దుంప పైన పెట్టి వెలిగించుకున్నాను. 9వ రోజు లాస్ట్ రోజు అయితే నేను పూజని ఈ విధంగా చేసుకున్నానండి. అమ్మవారికి 9వ రోజు కనుక 9 పిండి ప్రమిదలను చేసి 9 పిండి ప్రమిదలకి ఆ దీపారాధన చేసుకున్నానండి. ఆవు నెయ్యి వేసి 9 నిమ్మకాయల్ని పెట్టి అమ్మవారిని పూజించుకున్నాను. అంటే ఆల్రెడీ ముందు దండ వేసి ఉన్నాను కదా, ఇవైతే ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను 9 నిమ్మకాయల్ని అలా పెట్టి పూజించానండి. పూజ చేసుకున్నాను మంత్రాలతో. అమ్మవారికి అయితే ఆ రోజు నారికేల దీపం వెలిగించానండి. నారికేల దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అనేవి మనకి దృష్టి దోషాలు ఉంటాయి కదండి చాలా వరకు. అమ్మవారికి పూజ చేసుకునే ప్రతి పూజలో మనం 9 రోజులు 9 దీపాలు వెలిగిస్తాం కదండి. వాటి వల్ల 9 లాభాలు ఉంటాయి. ఆ ముందు మనకి నరఘోష, నరదిష్టి ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అమ్మవారికి పూజ చేసుకుంటే పోతుందండి. చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. అమ్మవారికి 9వ రోజు అయితే నేను పులిహోర, పొంగలి, దద్దోజనం, వడపప్పు, పానకం, చలివిడి పెట్టి నమస్కారం చేసుకున్నానండి. అమ్మవారిని ఈ 9 రోజులు కూడా ఎంతో భక్తితో లలిత అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, శ్రీ వారాహి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ 9 రోజులు అమ్మవారిని ధూప దీప నైవేద్యాలతో పూజించుకున్నానండి. అమ్మవారికి ముఖ్యంగా పొగ వేయాలండి. గుగ్గిలం కానీ సాంబ్రాణి కానీ పొగ వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ప్రతిరోజు కూడా మనం పొగని ఇంట్లో వేస్తూ ఉండాలి. ధూపం సమర్పయామి అని అంటాం చూసారా, అన్నప్పుడు ఇంటి నిండా సాంబ్రాణి పొగ లేదంటే గుగ్గిలం పొగని వేయాలండి. ఈ నిమ్మకాయల్ని నేను ఇంట్లో యూజ్ చేస్తానని చెప్పాను కదా, ఇంటి బయట దిష్టికి కట్టడం, ఇంటి గుమ్మం దగ్గర మధ్యలో కోసి కొంచెం కుంకుమ అద్ది పెట్టుకుంటే చాలా మంచిదండి. అంతేకాదు బీరువాలో కూడా పెట్టుకుంటాను. ఒకటి బీరువాలోని నేను డబ్బులు పెట్టే వాటిలో కూడా పెట్టుకుంటానండి.
అలా నేను అన్ని రకాలుగా యూజ్ చేస్తాను. మనం ప్రసాదంగా కూడా ఆ నిమ్మకాయని ప్రసాదంగా కూడా తీసుకోవచ్చు, అంటే జ్యూస్ కింద కూడా తీసుకోవచ్చు అన్నమాట. అమ్మవారి ప్రసాదాన్ని వేటిని వేస్ట్ చేయకూడదండి. ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తేనే మనకు ఆ ఫలితం ఉంటుంది. ఏ దేవుడికి పెట్టిన నైవేద్యమైనా సరే మనం వాటిని వేస్ట్ చేయకూడదనమాట. ప్రతిరోజు ఇల్లు అయితే నీట్గా ఉండాలి. ఎటువంటి బయటికి వెళ్ళి వచ్చినా సరే మనం కాళ్ళు చేతులు కడుక్కొని పసుపు నీళ్ళు చల్లుకొని రావడం అలా ఉండాలండి. ఆ తల్లి పీఠం నిలబెట్టినప్పటి నుంచి ఎప్పుడు మనం ఎంతో నియమనిష్టలతో ఉండాలండి. అంటే నేలపైనే కూర్చోవాలి, ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదు. మనం భవానీ మాల వేసినప్పుడు మాలలు వేస్తే ఎలా ఉంటామో సేమ్ అండి, అలానే ఉండాలి. ఒక మాల ఒకటే మనం ధరించము అంతే, పెద్ద తేడా ఏమి ఉండదు. అమ్మవారిని అయితే అన్ని నియమ నిష్టలతో పూజిస్తే మీకు ఫలితం తప్పకుండా ఉంటుందండి. నాకు లాస్ట్ ఇయర్ ఇదే టైంలో మా అమ్మగారు నా కోసం అమ్మవారిని కాకినాడ టెంపుల్లో మొక్కుకున్నారండి. తల్లి దర్శనం అయితే నాకు అవ్వలేదు. దర్శనం అవ్వకపోయినా తల్లి పూజ చేసే అవకాశం కల్పించారు. అమ్మవారికి 9 రోజులు కూడా మంచి సువాసన వచ్చేటట్టుగానే ఉండాలండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్స్ ఉండకూడదు. అమ్మవారికి అలా అయితేనే చాలా ఇష్టంగా ఉంటారంట. 9 రకాల కుంకుమలతో అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క కుంకుమతో పూజ చేసుకున్నానండి. నేనైతే నా పూజ విధానం అయితే ఈ విధంగా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించిందండి తల్లికి పూజ చేసుకున్నాక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.